Hi friends, super star Rajinikanth, Lokesh Kanakarajan వీరిద్దరి కాంబినేషన్ వచ్చిన లేటెస్ట్ చిత్రం coolie. ఈ చిత్రం ఎంత హైప్తో రిలీజ్ అయిందో ఆ రేంజ్లో ఆడియన్స్ని అయితే ఆకట్టుకోలేదు. ఈ చిత్రంలో టాలీవుడ్ నుంచి nagarjuna, బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్, అలాగే ఉపేంద్ర భారీ తారాగణంతో ఈ చిత్రం అయితే నిర్మించబడింది. హైప్ తగ్గట్టుగా టాక్ అయితే ఈ మూవీకి అయితే రాలేదు. జస్ట్ అబోవ్ యావరేజ్ అన్న టాక్ అయితే వచ్చిందనమాట. అయితే ఫస్ట్ డే అదిరిపోయే రేంజ్లో కలెక్షన్ అయితే రాబట్టింది. ఈ చిత్రం ప్రీరిలీజ్ బిజినెస్ వచ్చేసి 305 కోట్లు. ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే 307 కోట్ల షేర్ కలెక్షన్ రాబట్టాలన్నమాట. అయితే ఫస్ట్ డే బీభత్సమైన కలెక్షన్తో రికార్డు స్థాయిలో కలెక్షన్ అయితే రాబట్టింది. ఏ రాష్ట్రంలో ఎంత వసూలు చేసిందన్న విషయానికి వస్తే తమిళనాడు వచ్చేసి 28.80 కోట్ల గ్రాస్ కలెక్షన్, టాలీవుడ్కి వచ్చేసి 17.80 కోట్ల గ్రాస్ కలెక్షన్, కర్ణాటక వచ్చేసి 12.70 కోట్లు, కేరళలో వచ్చేసి 9.75 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా వచ్చేసి 7.25 కోట్లు, ఓవర్సీస్లో 76.50 కోట్ల గ్రాస్ కలెక్షన్. టోటల్గా ఫస్ట్ డే ఈ చిత్రం 152 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టిందనమాట. ఇక సెకండ్ డే వచ్చేసి ఇండిపెండెన్స్ డే కారణంగా ఆ రోజు కూడా 100 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టి ఉండవచ్చు. ఈ రోజు మూడవ రోజు అనమాట. ఈ రోజు కృష్ణాష్టమి. ఈ రోజుతో ఈ చిత్రం 300 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టడం ఖాయం. ఈరోజు పండగ కాబట్టి, వీకెండ్ కాబట్టి మంచి కలెక్షన్ రాబట్టడం ఖాయం. మూడంటే మూడు రోజుల్లోనే 300 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ అంటే అది మామూలు విషయం కాదు. మరి చూడాలి ఈ చిత్రం లాంగ్ రన్లో ఎంతవరకు కలెక్షన్స్ రాబడుతుంది అనేది. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం మూడో రోజుకి ఈ చిత్రం ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.